హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు ఇది డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే అండి. ఇది మనకు Jangaon to Karimnagar via Husnabad district to district వెళ్ళే హైవే. ఈ రోడ్ ఎక్స్టెంట్లో ఉంది. మనకి ఈ రోడ్ సెట్ బ్యాక్ తోటే మనకు అక్కడ వరకు గేట్ వేసి ఇచ్చారు. మనకు సైట్ వచ్చేసి పది గుంటలండి, పది గుంటల సైటు. మనకు ఈ గేట్ దగ్గర నుంచి వెళ్ళి లోపటి వరకు ఎంత అంటే ఒక యాభై ఫీట్ల యాభై ఫీట్లతో ఉంటుంది. మనకు పద్దెనిమిది ఇరవై ఫీట్ల రో రోడ్డు విత్ రోడ్ తోటి సహా రిజిస్ట్రేషన్. పది గుంటల సైటు. మనకి ఎలాంటి దారి గొడవలు కానీ సమస్యలు కానీ ఎలాంటి కిరికిరి కానీ ఏం లేకుండా డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకే గేట్ వేసి క్లియర్ టైటిల్ తోటి కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉందండి సైటు. డైరెక్ట్ ఓనర్ దగ్గరనే అమ్మకానికి ఉంది, రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. సైటు బాక్స్ లెక్క ఉంటుంది, రెడ్ సాయిల్లో ఉంటుంది, సైటు హైట్లో ఉంటుంది. విలేజ్కి మనకు కేవలం ఒక two hundred three hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సైటు గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, మనకు ఏదన్నా తోట గిట్లా పెట్టుకోవడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకున్న వాళ్ళకు మాత్రం ఇంకా మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. పది గుంటలంటే మనకు దాదాపుగా పన్నెండు వందల గజాలు. పది గుంటలు అంటే పన్నెండు వందల గజాలండి. మనము ఎక్కడో డిటీసీపీ వెంచర్లో తీసుకుంటలేము, ఎక్కడో ఫామ్ ల్యాండ్లో తీసుకుంటలేము. మన పేరు మీద అగ్రికల్చర్ ల్యాండ్ మనకు పది గుంటలకు పట్టా పాస్బుక్ వస్తుందండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. చూస్తున్నారు కదా, డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి ఆనుకొనే మనకు లోపలికి ఒక యాభై ఫీట్ల లోపలికి రావడానికి పద్దెనిమిది ఇరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి సైటు కంప్లీట్గా బాక్సు లెక్క ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు రోడ్ ఎక్స్టెండ్లో ఉందని చెప్పాను కదా, రోడ్డు ఇంకా ఏమైనా ఎక్స్టెండ్ అయినా కూడా మనకు సైట్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది. ఇంకా ఏమైనా రోడ్ ఎక్స్టెండ్ ఫోర్ లైన్ పడ్డా కూడా మన సైటు ఫస్ట్ బిట్లో వస్తుందండి. పైన మ్యాప్ వస్తుంది కదా చూడండి, మ్యాప్ ఈ విధంగా ఉంటుంది.
సైటుకు రైతు చెప్తున్న ధర పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. ఆ డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ వెళ్ళే హైవేకి ఆ రోడ్ ఫేసింగ్ తోటి ఉన్నాయి మాత్రం దాదాపుగా రెండు లక్షల యాభై వేల గుంట సేల్ చేస్తున్నారు. రెండు నుంచి వెళ్ళి రెండు లక్షల యాభై వేలకు సేల్ చేస్తున్నారు. మనకు దానితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ధరలో వస్తుంది. ఎమర్జెన్సీ ఫర్ సేల్ అండి ఇది. మనకు పద్దెనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. మనం ఇంకా మన పేమెంట్ను బట్టి స్లైడ్గా తగ్గే అవకాశంలో ఉంది. మన పేమెంట్ని బట్టి ఇంకా స్లైడ్గా తగ్గే అవకాశంలో కూడా ఉంది. ఎప్పుడు రద్దీగా ఉండే road, every half an hour one అవర్కి ఒక బస్సు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ అనిల్ కుమార్.